హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 6 అవుతుంది. మామూలుగా అయితే ఇంకా 6, 6:30 నుంచి కొద్ది కొద్దిగా ఎండ రావడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో అప్పటికి ఇంకా ఎండ రాలేదు, ఇంకా వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది, అలాగే కొద్దిగా గాలి కూడా వస్తుంది. నేనేమో బయట బట్టలన్నీ ఆరబెట్టేశాను నైటే. సో గాలికి అన్నీ కింద పడుతున్నాయి, నేనైతే మళ్ళీ వాటిని పైన వేస్తూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడు క్లైమేట్ ఎలా ఉందంటే చూడండి ఎంత బాగుందో. ప్రతిరోజు 7, 7:30 ఇంకా ఆ టైం కల్లా ఫుల్ ఎండ, ఇంట్లో పని చేస్తున్నా కానీ చెమటలు ఎంత కారిపోయేది, మామూలు కూడా కాదనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా ఉంది. ఇది మా సందులో అనమాట. చూడండి ఇట్లా ఉంటుంది. నాకు బ్యాక్ పెయిన్ రావడానికి గల కారణం ఏంటంటే ఇంకా ఇదంతా మొత్తం నేను ప్రతిరోజు క్లీన్ చేయాలా, దాని దెబ్బకి ఇంకా నాకు బ్యాక్ పెయిన్ అయితే ఇంకా విపరీతంగా వస్తుంది. నైట్ టైం అయితే ఇంకా మరీ ఘోరం అనమాట. ఏమంటే ట్యాబ్లెట్లు అదైతే యూజ్ చేయలేదు కానీ అదంతలకి అదే తగ్గిపోతుంది మార్నింగ్ అయ్యేసరికి. కానీ ఎక్కువ పని ప్రెజర్ ఏదైనా పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా పెయిన్ అయితే వస్తుందన్నమాట. సో తప్పట్లేదు మరి, ఇంత హౌస్ ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవాలి కదా, ఇంకా ఏం చేస్తావు. ఇప్పుడైతే పాలావిడ పాలైతే తెచ్చిచ్చి వెళ్తుంది అనమాట. మామూలుగా అక్కడ స్టెప్స్ పైన పెడుతుంది, మేము నిద్ర లేవగానే ఇంట్లోకి తీసుకొని వస్తాను. ఇప్పుడైతే నేను పాలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా హాఫ్ లీటరే అనమాట, ఒక్కొక్కసారి లీటర్ అయితే తీసుకొని వస్తారు మా ఆయన. ఇంకా నైట్ టైం ఏదన్నా ట్యాబ్లెట్ అలా వేసుకోవాలి అనుకుంటే అట్లా. ఇంకా ఇక్కడైతే నేను బ్రష్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఇంకా అప్పటికి ఒక 10-15 మినిట్స్ అయితే అయిపోయింది. నేను పాలు పెట్టి ఇక్కడికైతే వచ్చానమాట. మళ్ళీ అవి ఎక్కడ పొంగిపోతాయి అని చెప్పేసి మధ్యలో వెళ్ళి చూసి వచ్చాను. మా పాప అయితే బ్రష్ ఒక చోట, పేస్ట్ ఒక చోట, ఇంకా అన్నీ వేరే వేరే చోట్ల పెడతా ఉంటుంది. నేను ఒక చోట పెడితే అది ఇంకొక చోట ఉంటుంది అనమాట మార్నింగ్ అయ్యేసరికి. చూసారా ఇప్పుడు కూడా గాలి ఎలా వీస్తుందో. ఇంకా మార్నింగ్ ఈరోజు నిజంగా చాలా బాగా నచ్చింది నాకు. అందులోనూ ఎండాకాలంలో ఇంత ప్రశాంతమైన వాతావరణం అంటే ఇంకా అస్సలు నాకు నమ్మబుద్ధిగా లేదనమాట. ప్రతిరోజు ఇలా ఉంటే ఎంత బాగుంటుందో. నేను మామూలుగా అయితే ఈ టైం లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట అంతా వచ్చేసరికి నాకైతే చెమటలు కారిపోతుండే. సో ప్రజెంట్ అయితే ఈరోజు ఓటు వేయాలి కదా, మర్చిపోయాను. ఎలక్షన్ కదా ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్లో. ఇంకా నేనైతే ఈ డ్రెస్ వేసుకుందాం అని చెప్పేసి నైట్ వాషింగ్ మిషన్ వేసాను అనమాట. కానీ నాకు దీని మీద అయితే ఇంట్రెస్ట్ లేదు మళ్ళీ, ఎందుకో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా నా మైండ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో అది మ్యాటర్. ఇంకా ఆ తర్వాత బ్రష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కాసేపటి తర్వాత మా పాప నిద్ర లేసింది. వచ్చి ఏం చేస్తున్నావు మమ్మీ అని అడిగితే నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను, సరే నువ్వు పద నేను వస్తా అని చెప్పాను. ఇంక ఇక్కడైతే నేను మొత్తానికి బ్రష్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ బూస్ట్ కూడా కలుపుకొని తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే బూస్ట్ తాగుతున్నాను కదా ఫ్రెండ్స్. ఒకప్పుడు అయితే కాఫీ అలవాటు ఉండే, ఇంకా ఫైనల్గా అలవాటు అయితే మానుకున్నాను. ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇలాగ బూస్ట్ తాగడం అయితే అలవాటు చేసుకున్నాను. ఇంకా తర్వాత టిఫిన్ చేద్దామంటే మా హస్బెండ్ దోశ తీసుకొని వస్తే ఏం వద్దులే అని అన్నారనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా నేనైతే నా బట్టలన్నీ మడత పెట్టుకోవాలనుకున్నాను, డ్రెస్సెస్, శారీస్ ఇలాంటివన్నీ మొత్తము. చూసారా ఎలా ఉన్నాయో, ఎంత ఘోరం అంటే నాకు ఏదైనా కనిపించకపోతే మొత్తం అన్నీ పీకి పడేస్తాను, మళ్ళీ అలాగే మొత్తం అన్నీ కుక్కేస్తాను అనమాట.
సో ఇలా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు ఎలాగైనా సరే నీట్గా మడత పెట్టుకోవాలనుకున్నాను. ఇంకా ఆ తర్వాత కొన్ని అయితే మడత పెట్టేశాను. అప్పటికే Afternoon అయిందనమాట. ఇంకా ఓటు వేసి రావాలి కదా అని వెళ్ళి ఓటు అయితే వేసి వచ్చాము నేను మా హస్బెండ్. మరి మీరు కూడా ఓటు వేసారా ఫ్రెండ్స్? అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. ఇంకా ఇలాగ కొన్ని అయితే మడతలు పెట్టాను. ఇంకా చాలా అయితే మిగిలిపోయినాయి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉన్నాయో, మంచం పైన కూడా ఉన్నాయి, కుర్చీలో కూడా ఉన్నాయి అన్నమాట. సో అదే మ్యాటరు. ఫైనల్గా ఓటైతే వేసానబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.